నమస్కారం. LakshmiCheppeKathaluకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ parupalli Ajay kumar గారు రచించిన వెన్నెల నవ్వింది అనే ఒక చక్కటి కథను విందామండి. ఈ కథ అక్టోబర్ 10, 2025లో సహరి అంతర్జాల వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఉదయ్ ల్యాప్టాప్ మూసి బెడ్రూమ్లోకి వెళ్ళాడు. తన్మయి కనపడలేదు. ఓరగా బాల్కనీ తలుపు తెరిచింది. బాల్కనీలోకి తొంగి చూశాడు. పిట్టగోడను ఆనుకొని నిలబడి ఉంది. ముక్కు నోరు కప్పేస్తూ మాస్క్ పెట్టుకుని ఉంది. తన్మయికి ఎందుకో కోపం వచ్చిందని అర్థమైంది. పెళ్లి చూపుల రోజునే కాబోయే మామగారు తన్మయి గురించి చెబుతూ, బాబు, మా అమ్మాయికి కోపం వస్తే వెంటనే ముఖానికి మాస్క్ తొడుక్కుని మౌనంగా ఉండిపోతుంది. కోపం తగ్గేదాకా మాస్క్ తీయదు అన్నాడు. ఉదయ్ విచిత్రంగా చూస్తూ, ఎందుకు అలా చేస్తుంది అని అడిగాడు. కోపం వచ్చిన వెంటనే మనం మనపై నియంత్రణ కోల్పోతాము. కోపం మనలోని వివేకాన్ని తగ్గిస్తుంది. కోపం వచ్చినప్పుడు విచక్షణ లేకుండా మాట్లాడతాము. మాటలు అదుపు తప్పుతాయి. మనం ఏం మాట్లాడుతున్నామో దాని ప్రభావం ఎదుటి వ్యక్తులపై ఎలా ఉంటుందో ఊహించలేము. ఒక్కోసారి కోపంతో మాట్లాడే మాటలు మనుషుల మధ్య ఉండే సుహృద్భావ సంబంధాలను క్షణాల్లో నాశనం చేస్తాయి. అందుకే కోపంలో తాను పొరపాటును కూడా మాట తోలకూడదు అని మాస్క్ ధరించి మౌనంగా ఉండిపోతుంది చెప్పాడు మామగారు. ఇదేదో బాగానే ఉంది అనుకున్నాడు మనసులో ఆ రోజు. అయితే పెళ్ళైన నెల రోజుల కాలంలో తన్మయిని మాస్క్లో చూడటం ఇదే మొదటిసారి. తనకెందుకు కోపం వచ్చిందో తెలుసుకోవాలని బాల్కనీలోకి వెళ్ళాడు. డార్లింగ్, నీకు కోపం వచ్చిందని అర్థమైంది. ఎందుకు వచ్చిందో చెప్పు. నా పొరపాటు ఏమన్నా ఉంటే నన్ను నిలదీసి అడగాలి. కానీ ఇలా మూగనొమ్ము పడితే ఎలా? అలా చూడు, ఆకాశంలో పున్నమి చంద్రుడు ఎంత కనువిందు చేస్తున్నాడో. వెన్నెల ధారలు కురిపిస్తూ మనసులను రంజింపచేస్తున్నాడు. ఈ పండు వెన్నెల రాత్రిని, ఇంత ఆహ్లాదకరమైన వాతావరణాన్ని నీ కోపాగ్నికి బలి చేయటం తగదుగాక తగదు అన్నాడు కొద్దిగా నాటకీయ ఫకీలు. అతని మాటలకు మాస్క్ వెనుక దాగున్న ఆమె పెదవులపై విరిసి విరియని దరహాసం మెరుపులా మెరిసి మాయమైంది. తన్మయ్య ఏం మాట్లాడకుండా బెడ్రూమ్లోని డ్రెస్సింగ్ టేబుల్ వైపు చేయి చూపించింది. ఉదయ్ అటువైపు చూశాడు. పౌడర్ డబ్బా కింద ఒక కాగితం గాలికి రెపరెపలాడుతూ కనిపించింది. ఉదయ్ వెళ్ళి ఆ కాగితం చేతిలోకి తీసుకుని చదవసాగాడు.
ప్రియమైన శ్రీవారికి, ఈరోజు మధ్యాహ్నం మీ బీరువా సర్దుతూ ఉంటే అందులో ఒక అమ్మాయి ఫోటో కనిపించింది. ఫోటో వెనుక ఉదయ్కు ప్రేమతో కౌముది అని రాసింది. ఇదేదో ప్రేమ వ్యవహారంలా ఉంది అనుకున్నాను. కాలేజీలో చదివే రోజుల్లో కొంతమంది యువతి యువకుల మధ్య పరస్పర ఆకర్షణలు, వ్యామోహాలు సహజంగానే జరుగుతూ ఉంటాయి. ఆ ఆకర్షణనే ప్రేమ అనుకుని పొరపాటు పడుతూ ఉంటారు. వాటిలో సఫలమయ్యేవి చాలా తక్కువ శాతమని తెలుసు. కౌముదికి మీకు మధ్య ఆకర్షణో వ్యామోహమో కలిగి ఉండొచ్చు. మీ ఇద్దరి మధ్య సంబంధం ఎంత దూరం పోయిందో తెలియదు. పెళ్లికి ముందు ఉన్న సంబంధం గురించి మిమ్మల్ని అడిగి నిలదీయలేను. కానీ భార్యాభర్తల మధ్య ఏ రహస్యాలు ఉండకూడదు. కౌముది గురించి మీరు నాకు ముందే చెప్పుంటే మీ నిజాయితీకి నేను సలాం అనేదాన్ని. కానీ మీరు చెప్పలేదు. అంటే మీరు నన్ను మనస్ఫూర్తిగా విశ్వసించడం లేదన్న బాధ నన్ను దహించి వేస్తున్నది. ఆ బాధే మీపై కోపంలా మారింది. కాగితం వెనుక ఓ ఫోటో పిన్ చేసింది. ఫోటోలో కౌముది చిరునవ్వులు చిందిస్తూ కనిపించింది. ఆ ఫోటో ఉదయ్ మనసులో తీవ్ర సంచలనాన్ని కలిగించింది. కౌముదిని చూసి సంవత్సరం దాటి 6 నెలలయింది. అప్పట్లో ఆమె గురించి ఏవేవో విన్నాడు. అవన్నీ నిజమో కాదో తెలియదు. కౌముది గతించిన గతం అని ఆమెను మనసులో నుండి తొలగించాడు. తను రాసిన ప్రేమలేఖలు, ఇద్దరూ దిగిన ఫోటోలు అన్నీ కాల్చి బూడిద చేశాడు. ఈ ఫోటో తన బీరువాలోకి ఎలా వచ్చింది? ఇప్పుడు కౌముది గురించి తన్మయికి ఏం చెప్పాలి, ఎలా చెప్పాలి అనుకుంటూ ఆ కాగితం తీసుకుని బాల్కనీలోకి వెళ్ళాడు. తన్మయి చెయ్యి పట్టుకుని అక్కడ ఉన్న సోఫాలో కూర్చోబెట్టాడు. తను కూడా ఆమె పక్కనే కూర్చుని నెమ్మదిగా చెప్పటం మొదలుపెట్టాడు. కౌముది బీటెక్లో నా క్లాస్మేట్. 2వ సంవత్సరంలో మొదలైన మా పరిచయం 3వ సంవత్సరంలోకి వచ్చేసరికి స్నేహంగా రూపుదిద్దుకుంది. స్త్రీ పురుషుల మధ్య స్నేహానికి లైంగిక ఆకర్షణ కూడా తోడైతే ఇక చెప్పేదేముంది? ఒకరంటే ఒకరికి ఇష్టం ఏర్పడింది. మా మధ్య ఉన్నది వ్యామోహమో ప్రేమో చెప్పలేను. ఒకరి అభిరుచులు మరొకరికి నచ్చాయి. ఒకరి ఆలోచనలు మరొకరు షేర్ చేసుకునేవాళ్ళం. ఇద్దరం కలిసి సినిమాలకు, షికార్లకు, పిక్నిక్కులకు వెళ్ళేవాళ్ళం. చదువులయ్యి జాబ్స్ వచ్చాకే పెళ్ళి అనుకున్నాం. 4వ సంవత్సరం చివరిలో స్నేహితులందరూ అరకులోయకు పిక్నిక్ ప్లాన్ చేశారు. నేను కౌముది కూడా అరకు వెళ్ళాం. ఒక బలహీనమైన క్షణంలో వయసు చేసే అల్లరికి తట్టుకోలేక ఇద్దరం శారీరకంగా ఏకమయ్యాం. అప్పట్లో అది తప్పని మాకు అనిపించలేదు. అప్పటికే నాకు క్యాంపస్ ఇంటర్వ్యూలో జాబ్ ఆఫర్ వచ్చింది. జాబులో జాయిన్ కావటం, వెంటనే పెద్దలకు చెప్పి పెళ్లి చేసుకోవాలి అనుకున్నాము. ఫైనల్ ఇయర్ పరీక్షలు రాసి ఇద్దరం వీడ్కోలు చెప్పుకుని ఎవరి ఊళ్ళకు వాళ్ళం వెళ్ళిపోయాము.
నేను మా ఊరికి వెళ్ళిన రెండవ రోజు బైక్ మీద వెళ్తూ ఉంటే నన్ను లారీ గుద్దేసింది. తీవ్రంగా గాయాలై నెల రోజులు హాస్పిటల్లో ఉండాల్సి వచ్చింది. ప్రమాదంలో నా సెల్ కూడా పగిలిపోయింది. నేను కొద్దిగా రికవరీ అయ్యాక కొత్త సెల్ కొని కౌముది నెంబర్కు కాల్ చేశాను. ఎన్నిసార్లు చేసినా ఈ ఫోన్ మనుగడలో లేదనే వాయిస్ మెసేజ్ వచ్చేది. ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్కు ఫోన్ చేసినా కౌముది వివరాలు తెలియవని అన్నారు. గాయాలన్నీ పూర్తిగా నయమయ్యాక కౌముది వాళ్ళ ఊరికి వెళ్ళాను. కౌముది పై చదువుల కోసం అమెరికా వెళ్ళిందని ఇంట్లో వాళ్ళు చెప్పారు. అడ్రస్ అడిగితే వాళ్ళు చెప్పలేదు. నన్ను అనుమానంగా చూస్తూ ఉంటే ఇక అక్కడ ఉండటం బాగోదని అనుకుంటూ మా ఊరికి తిరిగి వచ్చేశాను. నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పిన ఆమె హఠాత్తుగా అమెరికా ఎందుకు వెళ్ళిపోయిందో నాకు ఇప్పటికీ అర్థం కావటం లేదు. బెంగుళూరు వెళ్ళి జాబులో జాయిన్ అయ్యాను. సంవత్సరం పాటు ఆమె దగ్గర నుండి ఏదైనా కబురు వస్తుందని ఎదురు చూశాను. కానీ తన జాడేమీ తెలియలేదు. అమెరికాలోనే ఎవరినో పెళ్లి చేసుకుందని విన్నాను. అది ఎంతవరకు నిజమో తెలియదు. క్రమంగా ఆమెను నా మనసులో నుండి చెరిపేశాను. అమ్మా నాన్నల కోరిక మేరకు పెళ్లి చేసుకోవాలని అనుకున్నాను. నేను చూసిన మొదటి సంబంధం నువ్వే. చూడగానే నువ్వు నాకు నచ్చావు. నేను నీకు నచ్చానని విని ఆనందించాను. మన పెళ్లి జరిగిపోయింది. అప్పట్లో కౌముదిని ఇష్టపడిన మాట నిజమే. కౌముది నన్ను కాదని వెళ్ళిపోయాక ఆమెను మర్చిపోయాను. ఆమె రాసిన లేఖలు, ఆమె ఫోటోలు అన్నీ కాల్చివేశాను. పెళ్లి చూపుల రోజున మొదటిసారి నిన్ను చూసిన క్షణం ఎటువంటిదో గాని ఆ క్షణం నుండి నువ్వు నా హృదయంలో నిలిచిపోయావు. కౌముది గురించి నీకు చెప్పకపోవటం నా పొరపాటే. గతించిన గతం గురించి చెప్పటం ఎందుకని ఉపేక్షించాను తప్ప వేరే ఉద్దేశం ఏదీ లేదు. ఇప్పుడు నేను చెప్పిందంతా నిజం, నన్ను నమ్ము. కౌముది నాకు చెప్పకుండా అమెరికా ఎందుకు వెళ్ళిపోయిందో ఇప్పటికీ నాకు సమాధానం దొరకని ప్రశ్నలా ఉండిపోయింది చెప్పాడు. తన్మయి తన ముఖానికి తొడిగిన మాస్కును తొలగించింది. కౌముది అమెరికా వెళ్ళలేదు, మౌనాన్ని వీడుతూ అంది. ఆ మాటలకు అదిరిపడ్డాడు ఉదయ్. కౌముది అమెరికా వెళ్ళలేదా? మరెక్కడికి వెళ్ళింది? అసలు అసలు కౌముది నీకు తెలుసా? ఆశ్చర్యంగా చూస్తూ అడిగాడు. కౌముది వాళ్ళ ఇల్లు మా మామయ్య గారి ఇంటి పక్కనే ఉండేది. చిన్నప్పుడు వేసవి సెలవుల్లో మామయ్య గారి ఊరికి వెళ్ళినప్పుడు పరిచయం కలిగింది. మా వయసుతో పాటే మా స్నేహం కూడా పెరిగింది. మీ ఇద్దరూ కలిసి తిరిగింది. పెళ్లి చేసుకోవాలని అనుకున్న విషయం కౌముది ఇంట్లో చెప్పలేదు. కానీ స్నేహితురాలనే నాతో అన్ని విషయాలు దాపరికం లేకుండా చెప్పింది. పరీక్షలు రాసి ఇంటికొచ్చాక తను ప్రెగ్నెంట్ అన్న విషయం తెలిసి కంగారు పడింది. మీకు ఎన్నోసార్లు ఫోన్ చేసింది. మీ ఫోన్ స్విచ్ ఆఫ్ అని వచ్చేది. మీరు తనను మోసగించారని భావించింది. ఆత్మహత్య చేసుకోబోయింది. ఆ ప్రయత్నం బెడిసి కొట్టింది.
ప్రెగ్నెన్సీ విషయం ఇంట్లో తెలిసి ఇంట్లో వాళ్ళు బాగా తిట్టారు, కొట్టారు. గర్భం పోవటానికి ఏవో నాటు మందులు వాడారు. అది కౌముది ప్రాణం మీదకి వచ్చింది. వైద్యం కోసం పట్నం తీసుకొచ్చారు. నాకు ఫోన్ చేశారు. నేను మా ఫ్యామిలీ డాక్టర్ ద్వారా వైద్య సహాయం అందించి కౌముది కోలుకునేలా చేశాను. కౌముది విషయం బయటపడితే ఆమె చెల్లెళ్ల వివాహాలు సమస్యాత్మకం అవుతాయని భావించి కౌముది పై చదువుల కోసం అమెరికా వెళ్ళిందని ఊర్లో చెప్పారు. కౌముదిని బొంబాయిలో ఉన్న మా పిన్నిగారింటికి పంపించాను. డెలివరీ టైంకు నేను కూడా బొంబాయి వెళ్ళాను. కౌముది దిగులుతో చిక్కి శల్యమైపోయింది. పండంటి అమ్మాయిని ప్రసవించి నా చేతుల్లో పెట్టి కౌముది కన్ను మూసింది. కన్నుల్లో నీరు తిరుగుతూ ఉండగా చెప్పింది తన్మయి. ఆమె చెప్పింది వింటున్న ఉదయ్కి ఒక్క క్షణం నోట మాట రాలేదు. దిగ్భ్రాంతితో చూస్తూ ఉండిపోయాడు తన్మయి ముఖంలోకి. ఉదయ్ కన్నుల్లో ఉబికిన కన్నీరు బుగ్గలపై కారుతూ ఉండగా, కౌముది చనిపోయిందా గొణుగుతున్నట్లుగా అన్నాడు. 5 నిమిషాలు మౌనం రాజ్యం వెళ్ళింది ఇద్దరి మధ్య. తను, నువ్వు చెప్పిందంతా నిజమేనా? ఇంత కథ జరిగిందా? నాకు ఇదంతా నమ్మశక్యం కాకుండా ఉంది. కౌముది ప్రేమించింది నన్నేనని మన పెళ్లికి ముందే నీకు తెలుసా? మరి మరి కౌముదికి పుట్టిన పాప? ఏమని అడగాలో తెలియని సందిగ్ధంలో ఆగిపోయాడు ఉదయ్. ఆ పాపను తీసుకువెళ్ళటానికి కౌముది తల్లిదండ్రులు అంగీకరించలేదు. కౌముది అమెరికా వెళ్ళిందని అందరినీ నమ్మించినట్లే అక్కడే ఎవరినో పెళ్లి చేసుకుందని చెప్పారు అందరికీ. నిజం తెలిసిన మేము కూడా కౌముది కుటుంబ క్షేమం దృష్ట్యా మౌనంగానే ఉండిపోయాము. నేను ఆ పాపను తీసుకువస్తే నాకు పెళ్లి కాదని మా పిన్ని నచ్చ చెప్పి అక్కడున్న మదర్ తెరిసా అనాథాశ్రమంలో ఆ పాపను అప్పచెప్పింది. కౌముది తను ప్రసవించే ముందు తన దగ్గరున్న ఫోటోలను నాకు ఇచ్చింది. మీరు పెళ్లి చూపులకు వచ్చినప్పుడే మిమ్మల్ని గుర్తుపట్టాను. మిమ్మల్ని ఒప్పించి కౌముది పాపకు మనం తల్లిదండ్రులం కావాలనే కోరికతోనే మన పెళ్లికి అంగీకారం తెలియచేశాను. మొదట్లో మీరు కౌముదిని మోసం చేశారని అనుకున్నాను. మీకు యాక్సిడెంట్ అయిన విషయం మీ అమ్మగారు ఏదో మాటల సందర్భంలో చెప్పారు. అప్పుడే తెలిసింది కౌముదికి మీరు దూరం కాలేదని నాకు అర్థమైంది. మరి పాపను మనం ఎలా తెచ్చుకునేది? ఆత్రంగా అడిగాడు. ఇప్పుడు చాలామంది సెలబ్రిటీలు అనాథ శిశువులను దత్తత తీసుకుంటున్నారు. ప్రస్తుతం అదొక ట్రెండులా నడుస్తున్నది. మీ ఇంట్లో మా ఇంట్లో మీరు కూడా ఆ ట్రెండును అనుసరించి ఒక పాపను దత్తత తీసుకోవాలని అనుకుంటున్నామని చెప్పండి. కొన్ని నిజాలు ఎప్పటికీ ఎవ్వరికి చెప్పకపోవటమే మంచిది. ఆకాశంలో వెలిగిపోతున్న వెన్నెల రేడును చూస్తూ అంది తన్మయి.
నామకరణ మహోత్సవ వేడుకకు దగ్గర బంధువులందరూ వచ్చారు. పాపకు ఏం పేరు పెట్టాలని అనుకున్నారు? అడిగింది ఉదయ్ తల్లి. నాదేం లేదమ్మా, నీ కోడలిష్టం అంటూ తన్మయి వైపు చూశాడు ఉదయ్. తన్మయి ఉదయ్ చెవిలో ఏదో చెప్పింది. ఉదయ్ ఆనందంగా తన్మయిని చూశాడు. ఉయ్యాలలో పడుకున్న పాప చెవిలో వెన్నెల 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 అంటూ 3 సార్లు పలికాడు. ఆ పసిపాప ముఖంలో విరిసిన బోసి నవ్వులు ఉదయ్ తన్మయి హృదయాలలో వెన్నెలను కురిపించింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.